Hello everyone, welcome back to my channel Madhavikumar and నేను మీ మాధవ్ అండి. ఈరోజైతే నేను అటుకుల mixture ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్ ఐటెంకి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకునే recipe అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు. అండ్ ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకున్నాను. ఇందులోకి మనం పోపు చేయాలనుకున్న అటుకుల్ని ఇందులోకి వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పేపర్ అటుకులు తీసుకున్నానండి. ఇవైతేనే మనం స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. మనం షాప్కి వెళ్ళి పేపర్ అటుకులు అంటే ఇచ్చేస్తారు. వీటిని ఒక వన్ మినిట్ పాటు రోస్ట్ చేసుకోవాలి. అంటే మనం చేత్తో ముట్టుకుంటే ఇలా విరిగిపోయినట్టు అవుతాయండి. అప్పటిదాకా ఫ్రై చేయాలి. అండ్ మనకి అవి ఫ్రై అయినట్టు ఎరోమా కూడా వస్తుంది ఫ్రై అయితే. అప్పటి వరకు ఒక వన్ మినిట్ పాటు రోస్ట్ చేసుకొని వీటిని ఇప్పుడు మరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ ఇవైతే ఫ్రై అయిపోయాయి. మరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి పోపు కోసం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఈ పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఆల్రెడీ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకుల్లోకి ఈ పల్లీలను యాడ్ చేయాలి. ఇక్కడ మీరు కావాలంటే పుట్నాల పప్పును కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చండి ఈ పల్లీలతో పాటు. నేను ఇక్కడ ఓన్లీ పల్లీలు మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అయితే చాలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఈ పోపు అంతా క్రిస్పీగా ఉంటేనే అటుకులు మనకి క్రిస్పీగా ఉంటాయి, లేదంటే మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఇవి క్రిస్పీగా అయిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రిబ్బల్ని, నాలుగైదు వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకొని, అంటే కోర్సుగా దంచుకొని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది కూడా క్రిస్పీగా అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను.
ఇలా కొత్తిమీరను కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా క్రిస్పీగా అయింది కదా, ఇలా ఇలా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. అండ్ లాస్ట్లో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇందులో పసుపు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, అప్పుడే మనకు అటుకుల mixture కలర్ఫుల్గా బాగుంటుందండి. చూసారా, ఇప్పుడు మనకు పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపు అంతటిని మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకుల్లోకి అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ అటుకుల్లోకి అయితే యాడ్ చేస్తున్నాను పోపు. అండ్ ఇక్కడ ఇప్పుడు ఇది యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు సాల్ట్ చూసుకొని టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకుల్లోకి పోపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో కలుపుకోవడం కన్నా ఇలా హ్యాండ్తో కలుపుకోండి, లేదంటే బౌల్ని ఇలా టాస్ చేస్తూ ఇలా తిప్పుకుంటూ అయితే కలుపుకోండి. మనం గరిటెతో కలుపుకుంటే అటుకులు అనేవి విరిగిపోతాయండి. సో ఇలా ఇలా అయినా లేదంటే హ్యాండ్తో అయినా కలుపుకోండి. చూసారా, ఎంతో సింపుల్గా అటుకుల mixture అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చింది కదా, నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసేయండి. అండ్ మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో చెప్పేసేయండి. అండ్ చూసారా, ఈవినింగ్ స్నాక్ అయితే చాలా మంచి recipe అండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video అండి.